యేసే రక్షకుడు యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మన అంశము అదృశ్యమైన వాటి కొరకు ఎదురు చూచుట. రెండవ రాజుల గ్రంథము ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి పరిశుద్ధ గ్రంథంలోని లేఖనాలను మనం గమనిస్తే, సిరియా రాజు ఇజ్రాయేలుతో యుద్ధము చేయవలనని కోరి తన సేవకులతో ఆలోచన చేసి ఫలాని స్థలమందు మన దండు పేట ఉంచుదుమని చెప్పెను. అయితే ఆ దైవజనుడు ఇజ్రాయేలు రాజునకు వర్తమానము పంపి, ఫలాని స్థలమునకు నీవు పోవద్దు, అచ్చటికి సిరియనులు వచ్చి దిగియున్నారని తెలియజేసెను. కనుక ఇజ్రాయేలు రాజు దైవజనుడు తనకు తెలిపి హెచ్చరిక చేసిన స్థలమునకు పంపి సంగతి తెలుసుకొని తన వారిని రక్షించుకొనెను. ఇలాగు మాటి మాటికి జరుగుచూ వచ్చినందున సిరియా రాజు కల్లోలపడి తన సేవకులను పిలిచి, మనలో ఇజ్రాయేలు రాజు పక్షము వహించిన వారెవరైనది మాకు తెలియజెప్ప రాదా అని వారిని అడుగగా, అతని సేవకులలో ఒకడు, రాజువైన నా ఏలినవాడా, ఇజ్రాయేలు రాజు పక్షమున ఎవరునూ లేరు గాని ఇజ్రాయేలులోనున్న ప్రవక్తయగు Elisha మీ అంతఃపురమందు మీరు అనుకొనిన మాటలు ఇజ్రాయేలు రాజునకు తెలియజేయుననెను. అందుకు రాజు, మేము మనుషులను పంపి అతన్ని తెప్పించున్నట్లు నీవు వెళ్ళి అతడుండు చోటు చూచి రమ్ము అని సెలవీయగా, అతడు దోతానులో ఉన్నాడని వర్తమానము వచ్చెను. కాబట్టి రాజు అచ్చటికి గుర్రములను రథములను గొప్ప సైన్యమును పంపెను. వారు రాత్రివేళ వచ్చి నలు దిశలను పట్టణమును చుట్టుకొనగా, దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయుదుమని ఆ దైవజనునితో అనగా, అతడు, భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువుమని Elisha ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు Elisha చుట్టూను పర్వతము అగ్ని రథముల చేత రథముల చేతను గుర్రముల చేతను నిండియుండుట చూచెను.
ఇక్కడ విషయాన్ని మనం గమనిస్తే సిరియా రాజు ఇజ్రాయేలుతో యుద్ధం చేయాలని తన సేవకులకి ఫలానా ఫలానా స్థలాల్లో ఉండాలని ఆజ్ఞాపించినట్టుగా మనకు కనబడుతూ ఉంది. కానీ సిరియా రాజు ఏ ప్రణాళిక వేసినా కానీ ఇజ్రాయేలు రాజుకి వర్తమానం వెళ్తూ ఉంది. అది ఎలాగో సిరియా రాజుకు అర్థం కాలేదు. మనం ఏమనుకున్నా కానీ ఇజ్రాయేలు రాజుకు ఎలా తెలుస్తుందని ఆయన ఆశ్చర్యపోయాడు. ఆయన సేవకుల్ని పిలిచాడు, వాళ్ళని అడుగుతూ ఉన్నాడు, మనం అనుకున్న ప్రతి ప్రణాళిక కూడా మరి ఇజ్రాయేల్ రాజుకు ఎలా తెలుస్తుంది? మన మధ్యలోనే ఎవరో ఉన్నారు, మన నుండే ఎవరో చెప్తున్నారు అని అతను అనుమానపడినప్పుడు వారిలో ఒక సేవకుడు అంటూ ఉన్నాడు, అయ్యా, ఇజ్రాయేలు రాజుకి వర్తమానమును పంపించడానికి వారి మధ్యలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయన పేరు Elisha అని చెప్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. Elisha ఎవరో మనందరికీ తెలుసు. Eliya శిష్యుడు, రెండు ఆత్మలు కలిగిన వాడు, Eliya కంటే రెండంతల గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు, దేవుడికి ఇష్టమైనటువంటి మనుష్యుడు. దేవుడు అతన్ని ప్రవక్తగా నియమించాడు ఇజ్రాయేల్ రాజ్యానికి. గొప్పగా దేవుని ఎదుట గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి మనుష్యుడుగా ఇజ్రాయేల్ రాజ్యంలో ఉన్నాడు. ఆనాడు ఇజ్రాయేల్ రాజ్యానికి అంతటి కూడా ఒక కావలివాడిగా అతను ఉన్నాడు. గొప్ప విషయం ఏంటంటే, ఎక్కడో సిరియన్ రాజు వాళ్ళ సేవకుల మధ్యలో కూర్చొని వాళ్ళు వేసుకుంటున్నటువంటి ప్రణాళికలకి మధ్యలో Elisha ఆత్మ వెళ్ళి అసలు వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎక్కడికి వాళ్ళ సైన్యాన్ని పంపిస్తున్నారు అనే విషయాలన్నీ కూడా ఆయన ఆత్మ వెళ్ళి వారి మధ్యలో కూర్చొని వారి విషయాలన్నీ కూడా తెలుసుకొని వచ్చి ఇజ్రాయేలు రాజుకు చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తూ ఉన్నాడు. ఒక మనిషి ఎవరికి కనిపించకుండా వాళ్ళ మధ్యలోకి వెళ్ళి వాళ్ళ విషయాలను పట్టుకొని రావడం అంటే ఈ రోజుల్లో మనకు సాధ్యమైన పనేనా? ఇది అదృశ్యమైన విషయం కాదా? వాళ్ళెవరికి కనబడడం లేదు, అతను ఉన్నట్లుగా కనబడడం లేదు, కానీ వారి ఆలోచనలు సైతం పసిగట్టగలుగుతున్నాడు ఈ Elisha. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి సిరియా రాజు చుట్టూ సైన్యాన్ని, గుర్రాలను, రథాలను తీసుకుని రాత్రి వేళలో ఆ Elisha ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి ఆ చుట్టూతో కూడా నిర్బంధించినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆ Elisha తో ఉన్నటువంటి పనివాడు లేచి బయటకు వచ్చి చూసినప్పుడు వారి ఉన్న స్థానము చుట్టూతా కూడా రథాలు, గుర్రాలు సైన్యంతో ముట్టడించబడింది. దాన్ని చూసి ఒక్కసారిగా భయపడ్డాడు ఆ పనివాడు. అతను వచ్చి అంటూ ఉన్నాడు, నా ఏలినవాడా, మరి వీళ్ళందరూ కూడా మన చుట్టుముట్టున్నారు కదా, ఇప్పుడు మనం ఏం చేద్దామని. కానీ Elisha ఒక గొప్ప మాట మాట్లాడుతూ ఉన్నాడు. మన పక్షాన ఉన్నవారు వారి పక్షాన ఉన్నవారి కంటే అధికముగా ఉన్నారని అన్నమాట అక్కడున్నటువంటి ఆ పనివాడికి అర్థం కాలేదు. చుట్టూతా చూస్తూ ఉన్నాడు. ఎటు చూసినా కానీ ఎవ్వరూ కూడా కనపడడం లేదు. కేవలం అక్కడ ఉన్న Elisha కు మాత్రమే ఆకాశము చుట్టూతా నలుదిక్కులా కూడా అనేకమైన గుర్రములు, రథములు, దేవదూతల గొప్ప సైన్యం అక్కడ కనబడతా ఉంది. ఎందుకంటే అదృశ్యమైన వాటిని చూడగలిగేటువంటి ప్రవక్తగా Elisha ఉన్నాడు. అదృశ్యమైన వాటి కొరకు ఎదురు చూసేటువంటి ప్రవక్తగా Elisha ఉన్నాడు. అప్పుడు ఆ పనివాడికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, యెహోవా ఈ పనివాడి కనులు తెరువుము అని ప్రార్థన చేసిన వెంటనే ఆ పనివాడు కనులు తెరిచి చూడగానే ఎంతో గొప్ప మహాసైన్యం అక్కడ ఎదురుగా కనపడింది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు పనివాడు. నిజమే కదా, అదృశ్యమైన వాటిని మనం చూసినప్పుడు దేవుని కార్యాలు ఎంత గొప్పగా ఉన్నాయో మనకు అర్థమవుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి నిరంతరము కూడా దేవుని కొరకు కనిపెట్టే వారికి అదృశ్యమైనవి ఎప్పుడూ కూడా తారసపడతానే ఉంటాయి. అవి మనం చూడగలం, ఎందుకంటే దేవుడు వాటిని అనుమతిస్తాడు. ఆయన బిడ్డలకు ఎప్పుడూ అనుమతిస్తాడు ఆయన. Bible ఇలా చెబుతూ ఉంది, దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని. కంటికి కనపడకుండా దేవదూతల కార్యాలు గొప్పగా అనేక మనుషుల మధ్య ఈరోజు అద్భుతాలు సృష్టిస్తా ఉన్నాయి. దేవుడు వాటికి పని అప్పగించాడు. నిజమే కదా, Elisha కూడా ఈరోజు అదే చూస్తూ ఉన్నాడు. ఎంతో మహా గొప్ప సైన్యాన్ని చూసి Elisha ఆ పనివాడితో పలికిన మాట మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, మన పక్షాన ఉన్నవారు వారి పక్షాన ఉన్నవారి కంటే అధికులు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు దేవుని బిడ్డలుగా, క్రైస్తవములుగా, దేవుని రక్తంలో, ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారముగా, పరిశుద్ధులముగా, పవిత్రులముగా ఉన్నటువంటి మనం అదృశ్యమైన వాటిని చూడగలుగుతున్నామా? Elisha ఒక మనలాంటి మనుష్యుడే, కానీ గొప్ప గొప్ప కార్యాలు చేయగలిగాడు. Eliya కంటే రెండంతల కార్యాలు చేయగలిగాడు. అద్భుతమైన కార్యాలను చూడగలిగాడు. ఆకాశములో ఉన్నటువంటి గొప్ప మహాసైన్యాన్ని అక్కడున్న Elisha ఒక్కడు మాత్రమే చూడగలిగాడు. కాబట్టి దీనిని బట్టి మనం ఇంకెంత దేవునికి లోబడాలి, ఎంత భయభక్తులు కలిగి ఉండాలి, దేవుడి జ్ఞానాన్ని ఇంకెంత సంపాదించుకోవాలి, మన మనోనేత్రాలు ఇంకా ఎంతగా తెరవబడాలి అని మనం ఆలోచిద్దాం. అందరికీ praise Lord. God bless you all.